హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, దేవుని కృపలో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఈరోజు నేను కూర ఏం చేయబోతున్నాను అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇదైతే కూర చేయాలనుకుంటున్నాను. మరి మొత్తం అంతా కొయ్యకుండా నేను ఈ ముక్క మాత్రమే తీసుకుంటున్నాను అనమాట. ఈ క్యాబేజీ అనేది కాయ మొత్తం దుంప అంతా కూడా కొయ్యకుండా సగం కోసాను అనమాట. ఇదైతే రేపు పొద్దున పప్పులో కానీ లేదంటే పకోడీ కానీ ట్రై చేస్తాను వీడియోలో, ఓకేనండి. ఇదైతే సాయంత్రం పూట కాబట్టి ఇదంతా సరిపోతుంది మాకు. మొత్తం అంతా కోస్తే ఎక్కువైపోయిద్ది, అందుకోసం అయితే ఇదైతే నేను రెడీ చేసుకుంటాను. దాంట్లో అన్నీ ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు, మరి టమాటాలు అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత పొయ్యి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను, ఓకేనండి. మన వీడియోని మిస్ కాకుండా చూడండి. అలాగే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి, ఓకేనండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎక్కడికి వెళ్ళవా? పొద్దున్న నుంచి ఇంటికి రాలేదు.
బాబాయ్ బాబాయ్ వచ్చి పొద్దున్న
మా మామ పొద్దుననగా వెళ్ళిందండి, ఇప్పుడు వస్తుంది. మనవడు వాళ్ళ ఇంటికి, చిన్న మనవడు ఇంటికి వెళ్ళిందంట. కాదు, అన్నం తినలేదు మీ పెద్ద మనవడేమో అన్నం తినలేదు, ఎటు వెళ్ళింది మా అమ్మ అని అడుగుతున్నాడు. ఏం మరి ఆకలి అయితే వచ్చిందిగా, రోడ్డు మీద కూర్చొని ఉంది, మరి అటు నుంచి అటు వెళ్ళిందేమో చిన్న మనవడి దగ్గరికి అని అన్న.
ఆడాడ ఒక్క చింతపూడి వెళ్ళాలమ్మా.
కూరగాయలు కట్ చేయటం అయితే అయిపోయింది. ముందుగా అయితే నూనె పోసుకుందామండి, కూరకు సరిపడంత నూనె. తర్వాత తాలింపులు అయితే వేసుకుందాం. కొంచెం జీలకర్ర, చూడండి ఎండుమిరగాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరగాయలు అన్నీ వేసాను అనమాట. మన తాలింపులోకి అనేది ఎండుమిరగాయలు టేస్ట్ అనమాట, తినటానికి చాలా బాగుంటాయి. కొంచెం లైట్గా పసుపు కూడా వేసుకున్నాను అనమాట. చూడండి ఉల్లిపాయలు అనేది చక్కగా నూనెలో వేగిన తర్వాతే మనం కూర అనేది రెడీ చేసుకోవాలి. ఓకే చూడండి ఇప్పుడైతే కరివేపాకు అయితే వేస్తున్నాను అనమాట. లాస్ట్లో మనం క్యాబేజీ ముక్కలు వేసుకునే ముందుగా వేస్తే కరివేపాకు అనేది మంచి స్మెల్ వచ్చింది అనమాట. ముందుగా బాగా వేగనివ్వకూడదు, లైట్గా వేగిన తర్వాత ఆ స్మెల్ అనేది రాక రాకముందే క్యా క్యాబేజీ అనేది ముక్కలు వేసేసుకుందాము.
ఉప్పు అయితే వేస్తున్నానండి. చూడండి, కొంచెం మగ్గినాయి అనగానే ఇప్పుడు టమాటాలు కూడా వేసుకోవాలి. క్యాబేజీ చూడండి చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మగ్గిపోయింది కదా నూనెలో చక్కగా. ఇప్పుడు మనం కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా కూరకు సరిపడినంత వేసుకోవాలి. పసుపు అయితే సరిపడా ఉంది కాబట్టి నేను పసుపు వేయట్లేదు, ముందుగా వేసాను కదా. అయితే కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే కూర రెడీగా, కూర కంప్లీట్గా అయిపోయినట్టేనండి.